నా ఛానల్ను వీక్షిస్తున్న అభిమానులందరికీ నా నమస్కారం. ఇప్పటికీ నా ఛానల్ రెండు వేల సబ్స్క్రైబర్స్ను దాటింది. అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీరందరూ మీ సపోర్ట్ నాకు అందించినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ దీపావళి రోజున నేను మా గుమ్మం ముందు ముగ్గు వేసి ఆ ముగ్గులో పూలు, పసుపు, కుంకుమ వేసి వాకిలిని అందంగా అలంకరించుకున్నాను. నా చిన్నప్పటి సంగతులు కొన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను, వింటారు కదూ. మా చిన్నప్పుడు మేము మచిలీపట్నంలో ఉండేవాళ్ళం. మా ఇంటి ముందు పెద్ద వాకిలి ఉండేది. చుట్టూ పెద్ద ప్రహరీ గోడ ఉండి ముందు ద్వారబంధం ఉండి తలుపు ఉండేది. వాకిలికి అటు ఇటు బంతిపూల మొక్కలు ఉండేవి. సంక్రాంతి నెల రోజులు అమ్మ వాకిట్లో పెద్ద పెద్ద ముగ్గులు వేసేది. మెలికల ముగ్గులు, పద్మ ముగ్గులు వేసి చుట్టూ అందంగా ముగ్గుకు తగ్గ డిజైన్ వేసేది. రాత్రి టైంలో ముగ్గు వేసేది. తెల్లారి లేచి ఆ ముగ్గు చూడగానే ఎంతో అందంగా ఉండి సంతోషంగా అనిపించేది. నాకు ఇప్పటికీ ఆ రోజులు తలుచుకుంటే ఎంతో సంతోషంగా ఉంటుంది. మరోపక్క బాధగా కూడా అనిపిస్తుంది. ఎందుకంటే అమ్మ అన్నయ్య ఇప్పుడు మా మధ్య లేరు. నా పెళ్ళై హైదరాబాద్ వచ్చాక నేను కూడా ముగ్గులు వేసేదాన్ని. మేము క్వార్టర్స్లో ఉండేవాళ్ళం కాబట్టి వాకిలి ఉండేది కాదు. గచ్చు మీదే చిన్న చిన్న ముగ్గులు వేసేదాన్ని. మేము విజయవాడలో ఉన్నప్పుడు ఇంటి ముందున్న చిన్న స్థలంలో మంచి మంచి ముగ్గులు వేసేవాళ్ళం. నేను మా పక్కింట్లో ఉన్న లక్ష్మి గారు పోటీ పడి మరీ ముగ్గులు వేసేవాళ్ళం. ఇప్పుడు అప్పటిలా పెద్ద ముగ్గు కాదు కదా, చిన్న ముగ్గు కూడా వాకిట్లో వేయలేకపోతున్నాను. అప్పుడున్నంత హుషారు, ఓపిక ఈ వయసులో ఉండదు కదండి. కాసేపు వంగిని ముగ్గు వేసేసరికి కాళ్ళు పట్టేసి కాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు నేను వేసిన ముగ్గు కూడా చిన్న పీట వేసుకుని దాని మీద కూర్చునే వేశాను. నేను వేసిన ఈ ముగ్గు పెద్ద గొప్ప ముగ్గేం కాదులేండి. చుక్కల ముగ్గు కన్నా డిజైన్ ముగ్గులే ఎక్కువగా వేసేదాన్ని. ఇప్పుడు అది కూడా వేయలేకపోతున్నాను. ఇలాంటివన్నీ అప్పటి రోజులకు గుర్తుగా మీతో పంచుకుంటున్నాను. ఈ వీడియో చూసినప్పుడల్లా అప్పటి రోజులు గుర్తు చేసుకోవచ్చు కదా. ఎంతైనా అప్పటి రోజులే ఎంతో అందమైనవి కదా. ఈ వీడియో మీకు నచ్చితే మీ అభిప్రాయం, అనుభవాలు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. నా ఛానల్ను